కులకచర్లలో నేను చూసింది ఆ పిల్లల్లో ఆ ఉత్సాహం నా కళ్ళతో నేనే చూసినా. నేను ఒక్కసారి జై తెలంగాణ అంటే వాళ్ళు రెండు సార్లు జై తెలంగాణ అన్నారు. కానీ మరి డబ్బాలు తీసి చూస్తే మాత్రం మరి ఏమో జరిగింది లాస్ట్ మూడు నాలుగు రోజుల్లో అక్కడక్కడ ఏం జరిగిందో నాకంటే బాగా గ్రామాల్లో మీరే ఉంటారు కాబట్టి మీకే తెలుసు. కానీ ఏదో మనం బాధపడిపోయి ఇళ్లలోనే ఉండిపోయి నిరాశ నిస్పృహల్లో మునిగిపోయేంత గొప్ప దెబ్బే మనకు తగలేదు. ఎందుకంటే రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలుంటే అందులో మూడో వంతు ముప్పై తొమ్మిది సీట్లు ప్రజలు మనకి ఇచ్చినారు. ఇచ్చి మీరు ప్రతిపక్షంగా మీరు నిలబడండి, బలమైన ప్రతిపక్షంగా ఉండండి అని చెప్పి మనకు ఆశీర్వాదం ఇచ్చినారు. ముప్పై తొమ్మిది సీట్లు అంటే తక్కువ సీట్లు ఏమి కాదు. మీ అందరికీ తెలుసు, చరిత్రలో చాలాసార్లు చూసినా ఒక గవర్నమెంట్ మీద కోపం వస్తే తీసి మరి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా తీసి పారేసిన చరిత్ర కూడా చూసినాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆనాడు అప్పటి Congress ప్రభుత్వం మీద కోపం వచ్చి ఎన్టీ రామారావు గారిని తిరిగి గెలిపించుకుంటే ప్రజలు అప్పటి Congress పార్టీకి రెండు వందల తొంభై నాలుగు సీట్లలో పది శాతం కంటే తక్కువ కేవలం ఇరవై ఆరు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన పరిస్థితి కూడా మనమే చూసినాం. కానీ మన విషయంలో అంత నిర్దాక్షిణ్యంగా వ్యవహారం చేయలేదు. కేవలం కొన్ని కారణాల వల్ల అందులో కూడా పద్నాలుగు సీట్లు స్వల్ప తేడాతో కోల్పోయినాం మనం, ఎక్కువ ఓట్ల తేడా కాదు. పద్నాలుగు సీట్లలో నాలుగైదు ఆరు వేల ఓట్ల కంటే తక్కువ తేడాతో ఓడిపోయినాం. ఆ పద్నాలుగు సీట్లలో సగం కూడా మనకు వచ్చింటే, సగం అన్న మనకు వచ్చింటే ఇవాళ పరిస్థితి వేరే ఉంటుండే. ఇక్కడ కూర్చొని మనం మాట్లాడుకునే ముచ్చట కూడా వేరే ఉంటుండే. అది మీకు తెలుసు, నాకు తెలుసు. ఈ సందర్భంగా నేను మీకు చేసే విజ్ఞప్తల్లా ఒకటే, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, అన్నలకు, మా అక్కలకు అందరికీ చేసే విజ్ఞప్తి ఒకటే. మొన్న ఎన్నికల కంటే ముందు ఏం జరిగింది మన పార్టీలో అనేది కూడా ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఒకటిలో KCR గారు పార్టీ పెట్టినారు. పద్నాలుగేళ్ల పాటు ఉద్యమాన్ని వంద కిలోమీటర్ల స్పీడ్ తోని మన కారు రైమని ఉద్యమాన్ని తీసుకొని పోయింది. మళ్ళా పద్నాలుగులో తెలంగాణని తీసుకొని అదే కారులో విజయవంతంగా వచ్చినాం. వచ్చిన తర్వాత ప్రజలు ఆశీర్వదించి పదేళ్ల పాటు కారు ఉరుకుమన్నారు, వంద కిలోమీటర్ల స్పీడ్ తో పరిగెట్టండి, అభివృద్ధి సంక్షేమం ఉరకాలంటే మళ్ళొక పదేళ్ళు కారు రయ్యమని ఉరికింది. మరి ఇరవై నాలుగేళ్లు వంద కిలోమీటర్ల స్పీడ్ తో ఉరికితే అప్పుడప్పుడు సర్వీసింగ్ అవసరం పడుతుంది కదా, ఇప్పుడు సర్వీసింగ్ నడుస్తాం. కేవలం ఇప్పుడు తగిలింది ఏదో పెద్ద దెబ్బ కాదు, సర్వీసింగ్ పోయింది కారు, అంతే, ఏం లేదు. మళ్ళొకసారి కొద్దిగా Oil మార్చుకొని ఆయిల్ మార్చుకొని మంచిగా వైరింగ్ సెట్ చేసుకొని, క్లచ్ ప్లేట్ లూజ్ అయితే క్లచ్ ప్లేట్ మంచిగా వేసుకొని పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళా పరిగిలో మీరు గట్టిగా తొక్కితే వంద కిలోమీటర్ల స్పీడ్ తోని రంజిత్ రెడ్డి గారి గెలుపు జరుగుతుందనే విశ్వాసం కూడా నాకు. ఎందుకంటే ఆల్రెడీ ప్రజలు బాధపడుతున్నారు. మీకు తెలుసు, నాకు తెలుసు, యాభై రోజులైంది. గ్రామాల్లో ఆల్రెడీ చర్చ జరుగుతున్నది. తెల్లారి నుంచే స్టార్ట్ అయింది. అయ్యో గిట్లెట్లయింది, అయ్యో మేము అనుకోలేదు, KCR ముఖ్యమంత్రి కాదంటే నమ్మబుద్ధి అయితే లేదు. జరుగుతుందా జరుగుతలేదా? ఊళ్ళలో మాట్లాడుతున్నారా? మాట్లాడుతున్న మాట వాస్తవమేనా? మార్పు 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 అన్నారు. మరి ఇలా ఏం జరుగుతుంది ఊళ్ళలో? ఇప్పుడే నేను చేవెళ్ళకి పోయినా, చేవెళ్ళలో అక్కడ కృష్ణారెడ్డి గారు అనే సోదరుడు చెప్తున్నాడు, అన్న నిన్న పొద్దున పదింటికి కరెంట్ పోయింది, సాయంత్రం ఐదున్నరకు వచ్చింది అన్న అని చెప్పిండు. అంటే నేను అడిగిన మార్పు బాగుందా తమ్ముడు అని నేను అడిగిన. మొన్న నేను సిరిసిల్లకు పోయినా, సిరిసిల్లకు పోతే మా ఎల్లారెడ్డిపేట అనే మండలం ఉంటుంది. ఆ మండల సోదరులందరితో కూర్చొని మాట్లాడుతుంటే ఒక తమ్ముడు చెప్తున్నాడు, అన్న పదేళ్లలో మొదటిసారి మోటార్ కలిపింది అన్న అన్నాడు. మార్పు వస్తుందా తమ్ముడు అని అడిగినాడు. మీరు కూడా గ్రామాలలో వింటున్నారు ఆల్రెడీ. రైతులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు, లోపల లోపల బాధపడుతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకు? అయ్యో మా KCR పోగొట్టుకున్నాం మనం, అనవసరంగా ఆయన చెప్పిన దొంగ మాటలు మోసం మాటలు నమ్మినాం, ఎంత పని చేస్తుంది అని చెప్పి లోపల బాధ ఉన్నది.